వినుటకు చెవులు గలవాడు వినునుగాక అని చెప్పెను. మార్కు సువార్త 4:9. దేవుడు మనతో ఎలా మాట్లాడతారో మనం ఎల్లప్పుడూ గ్రహించలేము. దేవుడు పరలోకం నుండి మోషేతో ఎంతో గంభీరంగా మాట్లాడటమును మనం సినిమా తెరలపై చూశాము. కానీ చాలాసార్లు దేవుడు మనకు వినిపించే స్వరం మృదువైన చక్కటి స్వరముతో లేదా నిశ్చలమైన చిన్న స్వరములో మనకు వినబడుతుంది. అది బిగ్గరగా లేదా బలంగా భయపెట్టేదిగా ఉండదు. మన హృదయాంతరంగంలో ప్రేరేపణ అనుభూతిగా ఉంటుంది. అది ఒక సూచన ప్రాయముగా మనం చేయాలని మనకు అకస్మాత్తుగా అనిపించే విషయం. అది యాదృచ్ఛికంగా కాదు లేదా నీవు విషయాలను ఎలా చెప్పాలోనని ఆలోచించేది కాదు. అది దేవుడు నీతో మాట్లాడుతున్నది. సువార్తలలో 6 సార్లు యేసయ్య వినుటకు చెవులు గలవాడు వినునుగాక అని అంటారు. మరియు ప్రకటన పుస్తకంలో 7 సార్లు ఆత్మ చెపుతున్న మాట అంటారు. ఆయన నీ అంతరంగ చెవులను గురించి మాట్లాడుతున్నారు. ఆయన నీతో మాట్లాడే చిన్న స్వరమునకు నీవు సున్నితంగా ఉన్నావా? నీ ఆత్మలో నీవు ఏమి అనుభూతి చెందుతున్నావో నీవు శ్రద్ధ వహిస్తున్నావా? దానిని విస్మరించడం, దానిని క్రిందికి నెట్టడం సులభమే. కానీ ఆత్మ ప్రేరేపణ, సూచనలు, సున్నితమైన స్వరమును నీవు గుర్తించటమును ప్రారంభిస్తే దేవుడు నిన్ను నీ జీవితమును ఉత్తమమైన మార్గంలో నడిపిస్తారు. ప్రార్థనచేద్దామా? తండ్రి, నన్ను ప్రేమించినందుకు మరియు నా హృదయంతో మాట్లాడినందుకు మీకు వందనములు. తప్పుల నుండి ఒప్పులను తెలుసుకోవడానికి నాకు వినగల చెవిని ఇచ్చినందుకు మీకు వందనములు. మీ నిశ్శబ్ద స్వరానికి సున్నితంగా ఉండటానికి మరియు దానిని స్పష్టతతో వినడానికి మీరిచ్చే హెచ్చరికలు, ప్రేరేపణలు మరియు సూచనలను వినడానికి మరియు త్వరగా విధేయత చూపడానికి నాకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.